హలో అండి, అందరికీ నమస్కారం. ఎవరైతే రెండు ఎకరాల లోపు ఉండి రైతు బంధు డబ్బులు వాళ్ళకి ఇంకా జమ కాలేదో వాళ్ళైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీకు రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయనేది అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. అలాగే మీకు ఇంకో ఇంకొక శుభవార్త కూడా ఈ వీడియోలో అయితే నేనైతే ఖచ్చితంగా చెప్తాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవడం అయితే జరుగుతుంది. ఇంకా చాలామంది రైతులకి రైతు బంధు డబ్బులు రెండు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి జమ కాలేదనేది చెప్తున్నారు. ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి నిర్ణయం అయితే ఇచ్చింది. మనకి రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే సోమవారం నుంచి వేస్తున్నట్లుగా మనకైతే మంత్రి గారు అయితే చెప్పారు. సో ఇంకా చాలామంది రైతులు మాకు ఇంకా పడలేదు, మాకు రెండు ఎకరాల లోపు ఉంది అయినా పడలేదని అయితే అంటున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, మీకైతే ఈరోజు ఆర్టికల్ కూడా ఇచ్చారు, మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా. సో యాసంగి సీజన్కి సంబంధించి రైతులైతే చాలా ఆందోళన చెందడం అయితే జరుగుతుంది. మాకు ఇంకా చాలామందికి రైతు బంధు పడ్డాయి, మాకు పడలేదు, మాకు పడతాయా లేదని. మీరు ఇక్కడ చూసుకుంటే మనకైతే రైతు బంధు డబ్బులు అయితే డిసెంబర్ తొమ్మిది నుంచి అయితే వేస్తున్నట్లుగా చెప్పింది. ఇప్పటివరకు అయితే ఎకరం లోపున్న రైతులకైతే పూర్తి స్థాయిలో ఇరవై ఏడు లక్షల మందికి అయితే వాళ్ళకైతే రైతుల ఖాతాలలో అయితే డబ్బులు పడ్డాయి. సో మిగిలిన వాళ్ళైతే రెండు ఎకరాలు ఉంటారు కదా, వాళ్ళైతే ఇరవై లక్షల మంది రైతులైతే ఉన్నారు. ఈ ఇరవై లక్షల మంది అయితే సోమవారం మంగళవారం అయితే కొంతమందికి పడ్డాయి. తర్వాత కొంచెం తక్కువ మోతాదులో రైతులకైతే వాళ్ళ ఖాతాలలో జమ చేయడం అయితే జరిగింది. ప్రభుత్వం అయితే నిన్న కూడా మనకైతే వీళ్ళు మనకి సమావేశంలో చెప్పడం జరిగింది. ఏంటంటే సంక్రాంతి తర్వాత రైతు బంధు డబ్బులు మీ ఖాతాలలో వేస్తాము, రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కూడా చాలా మనకైతే సమావేశంలో చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఇంకా సుమారుగా నలభై లక్షల మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే రావాల్సి ఉంది. అంటే మీరు మీ ఒక్కలే కాదు, ఇంకా నలభై లక్షల మందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే రావాల్సి ఉంది. సో మీరైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనకి సంక్రాంతి తర్వాత మనకి రేపు ఎల్లుండి మూడు రోజులు ప్రభుత్వం అయితే హాలిడే ప్రకటించింది కాబట్టి మనకి రైతు బంధు డబ్బులు అయితే రెండు మూడు రోజులు ఆలస్యం అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ పడ్డా కానీ పడవచ్చు, కానీ ఎక్కువ శాతం అయితే రైతు బంధు డబ్బులు అయితే సంక్రాంతి తర్వాత అయితే జమ అవుతాయి. ఇంకా అలాగే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ చూసుకుంటే పిఎం కిసాన్ కూడా మనకైతే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే శుభవార్త అయితే వచ్చింది. మహిళలకు ఎవరైతే మహిళా రైతులు ఉంటారు కదా, వాళ్ళకైతే ప్రభుత్వం అయితే పన్నెండు వేల రూపాయలు అయితే ఇవ్వబోతుంది. మనకైతే ఇది ఆరు ఇన్స్టాల్మెంట్లలో అయితే ప్రభుత్వం అయితే మహిళలకి ఇంతకుముందు అయితే ఆరు వేల రూపాయలు వచ్చేవి, ఇంతకుముందు ఆరు వేల రూపాయలు అయితే వచ్చేవి పిఎం కిసాన్ కింద. కానీ ఇప్పుడైతే మనకి పన్నెండు వేల రూపాయలు, అంటే ఎవరైతే మహిళలు ఉంటారో రైతులు, అంటే వాళ్ళ పేరు మీద భూమి ఉంటే మాత్రం వాళ్ళైతే ఈ పథకానికి అయితే అర్హులు. ఇంతకుముందు వచ్చిన వాళ్ళకు కూడా ఈ డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇదైతే ప్రభుత్వం అయితే డబల్ చేసింది, ఆరు వేల నుంచి పన్నెండు వేలు చేసింది. ఇది మహిళలకి. అలాగే పురుషులు ఉంటారు కదా, వాళ్ళకైతే పిఎం కిసాన్ని మనకి పన్నెండు వేల ఆరు వేల నుంచి పదివేలు చేసింది. సో పురుషులకి అలాగే పురుషులకైతేనేమో నాలుగు వేలు పెంచడం, మహిళలకైతేనేమో ఆరు వేలు అయితే పెంచి మనకి కేంద్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే తెలిపింది. ఈ కొత్త విడత డబ్బులు అనేది మనకి ఈ ఎలక్షన్ల కంటే ముందు నుంచే మనకైతే మన ఖాతాలలో అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. సో ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేషన్ కనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.